ఒకసారి నేను బయట దేశంలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, దాదాపు అంటే కొత్తగా అప్పుడు 2003లో 2003లో నేను దుబాయ్ ప్రాంతానికి వెళ్ళడం అనేది జరిగింది. దుబాయ్ ప్రాంతానికి వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా, మరి అక్కడ నేను ఒక ఆఫీస్ బాయ్గా నేను పనిచేస్తున్నాను. ఆఫీస్ బాయ్గా ఆ షాపులో మంచి గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి. మంచిగా వీటిని నీట్గా చూసుకునడము, వీటికి ఎవరైనా కస్టమర్లు వస్తే వారికి చెప్పడము, ఇట్లా నేను ఆ బిల్డింగ్లో నేను పనిచేస్తున్నాను ఆఫీస్ బాయ్గా. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మాకున్న మా యజమానుడు మరి ఎప్పుడూ ఎక్కడికి తోలయ్యాడు కానీ చర్చికి అంటేనే నన్ను తోలేసేవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, చర్చికి వెళ్తాను అంటే శుక్రవారం నాడు, అంటే బయట దేశంలో శుక్రవారం అనేది జరుగుతుంది దేవుని బిడ్డలారా. మరి ఆ యొక్క శుక్రవారం నాడు నన్ను పంపించేటప్పుడు ఆయన ఏమంటుండంటే, ఎప్పుడు నీకు ఆరాధన చాలా అవుతుందంటే దుబాయ్ టైము 3:30 గంటలకు స్టార్ట్ అవుతుంది, ఇంచుమించు 2 గంటల వరకల్లా, అంటే 5:30 గంటల వరకల్లా ముగింపు అయిపోతుంది అని నేను చెప్పాను. చెప్తే నువ్వు అక్కడికించి ఇక్కడికి వచ్చే వరకల్లా ఎంత అవుతుంది అంటే హాఫ్ అన్ అవర్ అవుతుంది. అంటే నువ్వు 6 గంటల వరకల్లా నా ఆఫీసులు ఉండాలా శుక్రవారం నాడు అని చెప్తుండే. దేవునికి స్తోత్రం కలుగును కాక. 6 గంటల వరకల్లా మా ఇక్కడ ఆఫీసులో ఉండాలంటేనని ఈ యొక్క యజమానుడు దేవుని బిడ్డలారా 4 గంటలకు వెళ్ళి ఆఫీసు చాలు చేస్తుండే. మరి ఒక 2 గంటలు వెయిట్ చేస్తుండే నా కోసం. నేను కరెక్టు 5:30 గంటలకు ఆ మందిరము ముగింపు అయిన తర్వాత ఒక చిన్న బైసైకిల్ కొనుక్కున్నాను. ఆ సైకిల్ తీసుకొని ఇమ్మీడియట్లా దేరా దుబాయ్ నుండి ఇక్కడికి వచ్చేస్తుంటే ఆయన దగ్గరికి వచ్చేసిన తర్వాత దేవుని బిడ్డలారా, ఒకనాడు నేను ఒక 2 దినాలు ఉపవాస ఆ ప్రార్థనలో ఉన్నాను. అంటే సమర్పించుకున్నాను, ప్రభువా నేను 2 దినాల దాకా అసలు భోజనం అనేది ముట్ట ప్రభువా మరి అంటే నేను అనుకున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, 2 దినాలు గడిచిపోయినది. 2 దినాలు గడిచిపోయినది. మూడో దినము నాడు శనివారము నాడు దేవుని బిడ్డలారా, మరి గురువారం నాడు భోజనం చేయలేను, శనివారం శుక్రవారం నాడు భోజనం చేయలేను. మూడో దినము నాడు దేవుని బిడ్డలారా ఉదయకాలము 10:30 గంటలకు వచ్చి నేను ఆఫీస్ బాయ్గా నేను అక్కడ డ్యూటీలో జాయిన్ అయినాను. 1:30కు మధ్యాహ్నం క్లోజ్ అయిపోతుంది. దేవుని బిడ్డలారా, ఆ బాస్ ఏం చేశాడంటే మా యజమానుడు ఒక పార్సల్ ఇచ్చి, నువ్వు సోనాపూర్కి వెళ్ళి ఈ యొక్క ఆ బాక్స్ని ఇచ్చేసి రా అంటని చెప్పాడు. అంటే నేను మధ్యాహ్నమే నేను కుకింగ్ చేసుకొని ఆ భోజనానికి ప్రిపేర్ చేసుకొని నేను చెయ్యాలి. కానీ నా సమయం అంతా ఒక ట్రాఫిక్లే అయిపోయింది. మళ్ళీ 4 గంటల వరకల్లా వచ్చి నేను ఆఫీసులో ఉండాలి. అంటే నేను 2 గంటలు, అంటే దాదాపు అంటే 2-3 గంటలు నేను ఆ సోనాపూర్కి వెళ్ళి ఆ పార్సల్ ఇచ్చి ఆ రిటర్న్ అయ్యే వరకల్లా ఇంచుమించు అంటే ఒక 15 నిమిషాలే 4 గంటలకు తక్కువ ఉన్నది. ఈ 15 నిమిషాలలో నేను రూమ్కి వెళ్ళి ఏం కుక్ చేసుకోవాలి, ఎట్లా రిపేర్ చేసుకోవాలని డైరెక్ట్ ఆఫీసులకే వెళ్ళేశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఆయనకేంటిదంటే నువ్వు భోజనం చేసినవా, నువ్వు టీ తాగినవా, నువ్వు వాటర్ తాగినవా, అవన్నీ అవసరం లేదు ఆయనకు. కేవలము ఆయన పని ఏంటిదంటే ఆయన పని చెప్పినప్పుడు మనం చెయ్యాలి, పని లేకపోతే ఆయన ముంగట మనం నిలబడాలి. ఇదే నా డ్యూటీ. దేవుని బిడ్డలారా, మరి చాలా ఆకలి అనేది అవుతున్న దేవుని బిడ్డలారా, మరి ఎవరి వైపు చూడాలి? ఆయన ఎప్పుడు పిలిస్తే యజమానుడు, నేనున్న యజమానుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఆయన నేను పలకరియ్యాలి, ఆయన చెప్పిన పని చెయ్యాలి. కానీ ఆకలి మాత్రమైతే చాలా అంటే ఆకలి ఇస్తున్నది. అప్పుడు నేనేం చేశానంటే దేవుని బిడ్డలారా, ఆ యొక్క అక్కడనే ఉన్న స్థలంలో గోడ వైపు ముఖం చేసి ఒకటే ఇదే వాక్యముని, ఆకాశమందున్న ఆసీనుడా అయ్యా, నేను నీ తట్టు కనులెత్తుతున్నాను, నీ తట్టు నేను చూస్తున్నాను ప్రభువా అంటనని చిన్నగా ప్రార్థన చేసుకున్నానండి. దేవునికి మహిమ కలుగును గాక. అందులో ఇదే ప్రసంగం ఆ రోజు చర్చిలో చెప్పిన ప్రసంగం. దేవుని బిడ్డలారా, ఇదే కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము, దేవుని బిడ్డలారా 25వ వచనము, ఇదే ప్రసంగం చెప్పినప్పుడు ఆ ప్రసంగమునే నేను నోట్లే ఆలోచనలో పెట్టుకొని దేవుని వైపు చూసి, అంటే ఆ బాసు వైపు చూసినా నాకు అన్నం పెట్టే పరిస్థితులు లేరు, ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేను భోజనం చెయ్యాలి, మరి ఎట్లా అంటానని ఆ గోడ వైపు నా ఆలోచనని నేను ముఖము తిప్పుకొని ఒకటేసారి ప్రభువుని అడిగాను, ఆకాశమందున్న ఆసీనుడమైన దేవా అయ్యా అంటానని ప్రార్థన చేసినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఒక వ్యక్తి దేవుని బిడ్డలారా, ఆయన బర్త్డేనట, 2 జతల బట్టలు, మంచి రొట్టెలు, మంచి బిర్యానీ ఆ బట్టల మీద పెట్టుకొని, ఇంకా మా పై భాగంలో ఇంకా 4 ఇంకా 4 అంతస్తుల మేడ ఉంటుంది, ఆ తంతెలకించి దిగుకుంటా వస్తున్నాడు, ఎవరికన్నా గిఫ్ట్ ఇస్తానంటనని. అంటే ఆయన ఇండియాలో ఉన్నప్పుడట ఆయన బర్త్డేకు 2 జతల బట్టలు, మంచి భోజనం అనేది సాయం చేసేవాడట. నేను అట్లనే నిలబడ్డాను. నా దగ్గరికి వచ్చేసి, నేను ఎప్పుడైతే ప్రార్థన చేసుకొని అట్లనే ఉన్నానో, నా దగ్గరికి వచ్చేసి ఆయన ఏమని బతిమిలాడుకుంటున్నాడంటే, ఏమండి ఏమనుకోకండి, మరి ఈ భోజనం ఈ బట్టలు తీసుకోగలుగుతారా అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను మనుషుల వైపు గంటలు గంటలు, అంటే దాదాపు అంటే 6 గంటలు అవుతుంది, 6 గంటల నుంచి 7 అయిపోయింది, 8 అయిపోయింది, ఇంచుమించు 9 దగ్గరికి వస్తుంది. ఎవరు సువ నన్ను ఆకలిని ఎరిగిన వారు లేరు, కానీ దేవుని వైపు ఆకాశమందున్న ఆసీనుడా అంటనని ఎప్పుడైతే దేవుని వైపు నేను చూశానో, ఎప్పుడైతే దేవుణ్ణి మాత్రమైతే అడిగానో, దేవుడు ఏం చేశాడట, తనని ప్రేరేపించి ఆయనని నా ఎదట నిలబెట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని బిడ్డలారా, ఆ బట్టలు ఆ భోజనముని తీసుకొని మరి అక్కడున్న ఆఫీసులో ఉన్న కిచెన్లో అసలు భోజనం అనేది తినేది అనౌన్స్మెంట్ లేదు. కానీ ఆ కిచెన్ అనేది 4 వ్యక్తులకు ఒక కిచెన్ అన్నట్టు. కానీ నేను అదే మళ్ళా ప్రేయర్ చేశాను, తండ్రి ఆ భోజనం ఆ కిచెన్లో చెయ్యాలి, మరి ఆ కిచెన్లకు ఎవరు సో రాకూడదు ప్రభువా, మా బాస్ నన్ను నేను భోజనం చేసేదాకా ఎవరు సో పిలవకూడదు ప్రభువా అని నేను ప్రార్థన చేసి కిచెన్లోకి వెళ్ళేసి ఆ భోజనం ఒక 10 మినిట్స్లో ఆ భోజనం అంతా తిని వచ్చేసి నిజంగా కడుపు నిండినది. కానీ నా ఆలోచన అయితే దేవుని మీదనే ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎవరి వైపు చూసినా ఒకవేళ ఇస్తారో ఇయ్యరో నాకు తెలియదు, కానీ దేవుని వైపు దేవుని తట్టు మనము చూసినట్టయితే ఆయన మాత్రమైతే మన కోరికను మాత్రము సఫలం చేస్తాడండి. దేవునికి మహిమ కలుగునుగాక.